Hi everyone, welcome to our channel Life Stories and Real Stories. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక అమ్మాయి కథ. ఇది ఒక రియల్ స్టోరీ. మన జీవితం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ కథ కూడా. ఇక మనం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. ఒక అందమైన చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి పేరు సోఫియా. సోఫియా చాలా చురుకుగా ఉండేది. అందరితో బాగా కలిసిపోయేది. చిన్నప్పటి నుంచి బాగా చదువుకుని మంచి పొజిషన్లో ఉండాలి అని తన కోరిక. అనుకోకుండా వాళ్ళ నాన్న కాలు విరిగింది. వాళ్ళ నాన్న ఎటూ కదలలేని పరిస్థితి. వాళ్ళ అమ్మ ఒక్కతే పనిచేసేది. ఆ చేసిన కష్టం కూడా వాళ్ళ నాన్న మందులకే సరిపోయేది. ఇక ఇల్లు గడవడం కోసం సోఫియా చదువు మానేసి వాళ్ళ అమ్మతో పాటు పనికి వెళ్ళేది. చదువుకోకపోయినా చాలా తెలివైన అమ్మాయి. వాళ్ళ అమ్మతో పనికి వెళ్ళి వచ్చాక టైం ఉంటే ఇంటి పక్కన వాళ్ళ దగ్గర కూర్చొని మిషన్ నేర్చుకునేది. పని దొరికినప్పుడు పనికి వెళుతూ, ఖాళీగా ఉన్నప్పుడు మిషన్ కుడుతూ ఉన్నంతలో చాలా సంతోషంగా ఉండేది. చూస్తూ ఉండగానే సోఫియాకి పెళ్లి వయసు వచ్చేసింది. సోఫియా అందంగా ఉంటుంది కాబట్టి చురుకైన పిల్ల కూడా. వాళ్ళ నాన్న మంచాన పడ్డాడు. వాళ్ళ అమ్మ ఒక్కతే అని తక్కువ కట్నం తీసుకొని జేమ్స్ అనే అబ్బాయి సోఫియాని పెళ్లి చేసుకుంటాడు. సోఫియా జేమ్స్ల జీవితం చాలా బాగుంటుంది. సంవత్సరం గడిచాక సోఫియా జేమ్స్ల దంపతులకి ఒక పాప కూడా పుడుతుంది. అలా ఐదు సంవత్సరాలు గడిచాక పాపని స్కూల్లో చేర్పిస్తారు. సోఫియా ఇంట్లో ఖాళీగా ఉండటం ఎందుకని కూలీ పనులకు వెళ్తుంది. అలా పనికి వెళ్ళగా వచ్చిన డబ్బులు బ్యాంకులో వేస్తుంది. జేమ్స్ పనిచేసిన డబ్బులు ఇంట్లో ఖర్చులకైనా తను పనిచేసిన డబ్బులు అవసరాలకు ఉపయోగపడతాయని దాస్తుంది. ఏదైనా ఏదైనా ఆపద వస్తే అప్పు చేసే అవసరం లేకుండా అలా దాచుకుంటారు. ఒక్కొక్కసారి సోఫియా పని నుంచి లేటుగా వచ్చేది. జేమ్స్కి సోఫియా మీద అనుమానం వచ్చేది. ఒకరోజు అనుకోకుండా వాళ్ళ ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. సోఫియా పనికి వెళ్ళడం మానేస్తుంది. తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మిషన్ కుట్టేది కదా, ఆ మిషన్ని తెచ్చుకుంటుంది. పనికి వెళ్తే జేమ్స్ అనుమానిస్తున్నాడని ఇంట్లోనే ఉంటూ మిషన్ కుట్టేది. జేమ్స్కి సోఫియా ఇంట్లో ఉన్న అనుమానం మాత్రం పోలేదు. జేమ్స్ సోఫియా మీద ఉన్న అనుమానంతో తొందరగా ఇంటికి వచ్చేవాడు. సోఫియా తన కూతుర్ని స్కూల్కి తీసుకుని వెళ్ళి స్కూల్ అయిపోయాక తీసుకుని వచ్చేది. ఒకరోజు పాప స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంది. జేమ్స్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. సోఫియా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది.
పని అయిపోయాక జేమ్స్ సోఫియా ముచ్చట్లు పెట్టుకుంటారు. అనుకోకుండా వాళ్ళ ఇద్దరి మధ్య చిన్న గొడవ మొదలవుతుంది. ఆ గొడవ కాస్త కొట్టుకునేదాకా వెళ్తుంది. జేమ్స్ సోఫియాని గట్టిగా వెనకకు నూకేస్తాడు. సోఫియా తల గోడకి తాకి స్పృహ కోల్పోతుంది. జేమ్స్ చాలా కంగారు పడతాడు. వాళ్ళ పాప ఇదంతా చూసి ఏడుస్తుంది. సోఫియా స్పృహ కోల్పోయిందని జేమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తాడు. కానీ ఏం లాభం, సోఫియా చనిపోతుంది. నా వల్లనే సోఫియా చనిపోయిందని జేమ్స్ రోజు తాగుతూ ఉండేవాడు. జేమ్స్కి అనుమానం అనే పిచ్చి చెప్పుడు మాటలు వినడం వలన వచ్చింది. జేమ్స్ కూడా తాగి తాగి సోఫియా చనిపోయిన తర్వాత మూడు సంవత్సరాలకే జేమ్స్ కూడా చనిపోతాడు. పాప దిక్కులేనిది అయిపోతుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? చెప్పుడు మాటలు వినడం చాలా తప్పు. చెప్పుడు మాటలు వినాలి, కానీ దాంట్లో ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక అబద్ధం విలువ ఒక జీవితం. ఒక నిజమైతే ఒక జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. అదే అబద్ధమైతే ఒక జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళం అవుతాం. ఇంతటి ఇంతటితో మన స్టోరీ అయిపోయింది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.